అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, krishna భక్తులు డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం మణికంఠ.
గురుగారు, krishna భక్తులు మాంసాహారం తినవచ్చు అంటారా? కాస్త వివరించండి.
మనకి krishna భక్తులు మాంసాహారం తినవచ్చు అనేది అద్భుతమైన ప్రశ్న. దానికి మా బ్రదర్ అయినటువంటి ప్రణవ్ దాస్ మహారాజ్ ప్రభు ఇస్కాన్ బాంబేలో ఇంటర్వ్యూస్ చూస్తున్నాం మనం. మాంసాహారం ఎవరు కూడా తినకూడదు, మా ఒక krishna భక్తులు అంటే ఎవరు తినకూడదు అని చెప్పారు. క్లియర్, అది వాస్తవం. అది ఎందుకనంటే మనకి ప్రభుపాదులు వారు క్లియర్గా చెప్తారు ఈ క్వశ్చన్. నేను ఇస్కాన్లో ఆనందమయ దాస్ ప్రభు గారు సెక్రటరీగా ఉన్నారు, ఇప్పుడు పురుషోత్తమ దాస్ ప్రభు గారు హ్యాబిట్స్ ఇస్కాన్ ప్రెసిడెంట్ ఆయన. సో మేము ప్రభుపాదులు వారు ఏం చెప్తారంటే, వాళ్ళతో మేము ఉన్నప్పుడు ఉపన్యాసాలు వింటూ ఉంటాం కదా, గురుగారు ఏం చెప్తారు, ఇప్పుడు మాంసాహారము ఎందుకు నేరము అని అడిగారు కొంతమంది భక్తులు ఆ కాలంలోనే. అడిగితే ఆయన ఏమన్నారు, యానిమల్ అనేది హయ్యర్ స్పీస్, ప్లాంట్స్ అనేవి చిన్నవి, ప్లాంట్స్ కంటే పెద్ద జాతి యానిమల్స్. ప్లాంట్స్ ఉండగా యానిమల్స్ తినకూడదు. ఈ ప్లాంట్స్లో కూడా చిన్న చెట్లు ఉంటాయి, చిన్న ఆకుకూరలు, తోటకూర ఇలాంటివి. పెద్దది ఉంటుంది, గోంగూర కాడలు పెద్ద పెద్ద అనుకుందాం ఉదాహరణకి, ఏదో ఒక బెండకాయ చెట్టు లేకపోతే ఏదో సంథింగ్. లోయర్ స్పీస్ నుంచి పెద్ద స్పీస్ ముందు అవి అయిపోతేనే పెద్దకి రావాలంట. ఈ ప్లాంట్స్ అన్నీ లేవనుకో మనము, తర్వాత ఈ ఏమవుతాయి, ఈ ఫిష్ అనేటటువంటిది చిన్నది, ఈ యొక్క కోడి అనేటటువంటిది చిన్నది, మామూలు నాన్ వెజిటేరియన్స్కి అలా ఆర్డర్లో వెళ్ళాలి. కానీ ప్రభుపాదులు గారు అస్సలు తినకూడదని చెప్పారు, అది వేరే విషయం. ఏంటంటే ఈ చిన్న స్పీస్లో మొక్కల్లోనే యానిమల్స్ సంగతి వదిలేసాయి, మొక్కల్లోనే చిన్న మొక్క ఉండగా పెద్ద మొక్కను చంపకూడదు. ఈ చిన్న జాతి అంతా అంతరించిన తర్వాత అప్పుడు పెద్ద వృక్ష జాతికి వెళ్ళాలి, దాన్ని చంపాల. అది ఒక పద్ధతి ఉందన్నమాట, ఆర్డర్. కాబట్టి ఏంటంటే ప్లాంట్స్ మీదే మనం ఆధారపడేవాళ్ళు. మనందరం కూడా హెర్బివారస్ సిస్టంతోనే మనకు పళ్ళు ఇచ్చాడు దేవుడు. అందుకని మనకి ఆకుకూరలు కూరగాయలు మాత్రమే తినాలి. మనకు లోపల ఉన్నటువంటి బాడీ డైజెస్టివ్ సిస్టమ్ కూడా, పేగుల నిర్మాణం ఎలా ఉందంటే కేవలము ఆకుకూరలు కూరగాయలు తింటే మాత్రమే అరుగుదల ఉంటుంది, ఫ్రీగా మనకి ఈ ఎక్స్క్రీషన్ ఇవన్నీ కూడా జరుగుతాయి. అలా కాకుండా మనం వైల్డ్ యానిమల్స్ని కనుక చూస్తే వోల్ఫ్, నక్క ఇలాంటివన్నీ కూడా, టైగర్ ఇలాంటివి, కార్నివరస్ ఇవి యానిమల్స్ మీద ఫీడ్ అయ్యేటటువంటివి మనం చూసినట్లయితే వాటిలో కూరలు ఉంటాయి. కూరలు ఆ పళ్ళ మనకు పళ్ళ కూరలు ఉండవు, వాటిలో కూరలు ఉంటాయి. మన ఫ్లాట్గా షేప్ ఉంటాయి, అవి షార్ప్గా ఉంటాయి. కాబట్టి అవి వేరే జంతువుల్ని వేటాడి అవి తినాలి. అలాగే వాటి body intestine system, immune system ఎట్లా ఉంటుందంటే ఈ యొక్క మాంసాన్ని కుళ్ళి కుళ్ళిపోయి లోపల ఉంటుందన్నమాట, దాన్ని అరుగుదల చేసేసుకుంటుంది. కానీ హ్యూమన్ బాడీ అరుగుదల చేసుకోదు. కాబట్టి అవి ఏం చేస్తాయి, మనము మటన్ ఇలాంటివి మనం తింటే 48 అవర్స్ దాకా మనకు కడుపులోనే ఉండిపోతుంది, అరుగుదల ఉండదు, అరగదనమాట. అసలు చాలా డేంజర్ అవి. అండ్ మనకి మాంసాహారుల్ని శాకాహారుల్ని కనుక మనం చూసుకున్నట్లయితే ఎక్కువ కాలం జీవించేది శాకాహారులు మాత్రమే జీవిస్తారు. అందువల్ల ఇదివరకు కాలంలో బ్రాహ్మలంతా కూడా స్ట్రిక్ట్గా ఉండి మనము పప్పు ప్రోటీన్స్ ఉన్నాయి కదా, అప్పుడు మనకి ఈ మటన్ చికెన్లో ఉన్న ప్రోటీన్సే ఇక్కడ మనకి పప్పు దినుసుల్లో ఉన్నాయి, సో పల్సెస్లో ఉన్నాయి. సో ఇంకేం కావాలి మనకి, ఎందుకు వెళ్ళాలి అసలు ఈ మాంసం వైపు? అంటే టేస్ట్గా ఉంటుందని వెళ్ళాలా, అంటే ఈ మసాలా స్పైసీ అలా అని చెప్పేసి బ్రాహ్మణులు కూడా అప్పుడు మారిపోయారు కొంతమంది. ఇప్పుడు 20 years బ్యాకే మారిపోయారు. నేను స్టూడెంట్గా ఉన్నప్పుడు వనస్థలపురంలో నేను చూశాను, ఒకళ్ళు బ్రాహ్మిన్స్ ఎగ్ వేసుకుంటున్నాం ఎగ్ అనేసి సాంబార్లో ఎగ్ తీశారు. ఇదేమిట్రా నాయన ఎగ్ తినేస్తున్నారు ఏంటి అన్నా. అలాగే ఇప్పుడు పార్టీలు, మందు కొట్టడాలు ఇలాగ ఇవన్నీ కూడా వచ్చేసినాయి. కాబట్టి స్ట్రిక్ట్గా ఏంటంటే మనమే తొందరగా చచ్చిపోతాం. ఈ యొక్క మాంసాహారం తిన్నటువంటి వాళ్ళు ఎప్పుడైనా సరే వాళ్ళు బతికారు కదా వీళ్ళు బతికారు కదా అంటే మన బాడీ సిస్టమ్కి ఇది ఉండదు. And next thing is intestine inflammation అనేటటువంటి రోగం వస్తుంది. దీనికి అసలు క్యూర్ లేదు, ప్రివెన్షన్ తప్ప. కరోనా లాగా దీనికి క్యూర్ లేదు ఇన్ఫ్లమేషన్కి. ఇప్పుడు నేను చాలా మందిని చూశాను నా స్టూడెంట్స్లో, పాపం వాళ్ళు చాలా బాధలు పడుతున్నారు ఆ ఇంటెస్టైన్ ఇన్ఫ్లమేషన్ వల్ల. అమెరికాలో, అది కూడా not this under developed and చిన్న డెవలపింగ్ కంట్రీ ఇండియాలో కాదు, యుఎస్లో ఆ ప్రాబ్లంను క్యూర్ చేసేయగలిగేటువంటి మొనగాలైన డాక్టర్లు లేరు. అండ్ కంటిన్యూస్ మెడికేషన్ జరుగుతూనే ఉండాలి ఆ జీవితాంతం అని పాపం వాళ్ళ తల్లిగారు కానీ వాళ్ళ తండ్రి గారు కానీ ఆ అబ్బాయి కూడా నాతో మాట్లాడుతూ ఉంటాడు. చాలా బాధ కలుగుద్ది నాకు. ఆ గతి మనకు కూడా వచ్చేస్తుంది ఈ యొక్క ఇది తింటే. ఇది కృష్ణుడి కోసమో దేవుడి కోసమో త్యాగాలు చేసేది కాదు, మన కోసం. మనం ఎక్కువ కాలం భూమి మీద బతకాలంటే మనం తినడం మానేయాలి, అంతేగాని కృష్ణుడి కోసం త్యాగాలు చేయాల్సినటువంటి అవసరం లేదు. అలాగే వెజిటేరియన్ ఫుడ్ ఎవరైతే తింటారో ఈ ఆకుకూరలు ఇవి ఈజీలీ డైజెస్టబుల్, వెంటనే డైజెస్ట్ అయిపోద్ది. అందువల్ల జ్వరాలు గిరాలు వచ్చినప్పుడు, బ్యాక్టీరియా వైరల్ ఇన్ఫెక్షన్స్ అవి వచ్చినప్పుడు ఆకుకూరలు తింటే టక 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 మనకి తగ్గిపోతుంది. అందుకే పెద్దవాళ్ళు ఇదివరకుల్లో చారు కాసి పోసేవారు. అలాగే తోటకూర వేపుడు, ప్రెగ్నెన్సీ అయ్యి డెలివరీ అయినటువంటి ఆడవాళ్ళకి వాళ్ళకి బీరకాయ కూర, తెలగపిండి కూర, బ్లడ్ పట్టాలి, ఎనిమిక్ పూర్తి ఐరన్ ట్యాబ్లెట్స్ ఇవ్వడము, వాటి పోటీగా ఈ ఐరన్ ఫెర్రస్ మనకి ట్యాబ్లెట్స్ ఇవ్వడం, దానికి పోటీగా మనం తోటకూర గోంగూర ఇవి పెట్టడం, ఇవన్నీ చేసేది ఎందుకు? ఆయిల్, సన్ఫ్లవర్ ఆయిల్ వాడండి, నువ్వుల నూనె వాడండి, తెలగపిండి వాడండి, అన్నీ వెజిటేరియన్లోనే చెప్పారు. కాబట్టి స్ట్రిక్ట్గా ఏంటంటే ఏ గురుదేవులు చెప్పినా వాళ్ళు ఎవరు చెప్పినా వెజిటేరియన్ అనేటటువంటిది తినమంటారు తప్ప మాంసాహారాన్ని తినమనరు. ఈ మధ్య కాలంలో మన ఇస్కాన్ టెంపుల్ నుంచి ఆయన సేవ చేసినటువంటి మా గురుగారు అయినటువంటి మా ఫ్రెండ్ అయినటువంటి ప్రణమానంద దాస్ బ్రహ్మాండంగా చెప్తున్నాడు ఇంటర్వ్యూ. చిన్న వయసు పాపం, నీ అంత వయసు అంతే, లేత బొగ్గలు కలిగిన వాడు. మరి అతను క్లియర్గా చెప్తున్నాడు మాంసాహారం తినకూడదని. అది మా గురుదేవులు ప్రభుపాదుల పరంపర నుంచి వచ్చి చెప్పిందే చెప్పాడు ఆయన, కాబట్టి తినకూడదు నాయన.
గురుగారు, అలాగే బృందావనంలో ఉన్న కృష్ణుడికి అలాగే ద్వారకలో ఉన్న కృష్ణుడికి తేడా ఏంటి గురుగారు?
బృందావనంలో కృష్ణుడు ఎప్పుడు కూడా ఫ్రెండ్లీ నేచర్ ఉంటుంది. అంటే అక్కడ బృందావనంలో ఆవులు కాసుకునేవాడు కృష్ణుడు చిన్నప్పుడు. మనం ఎందుకు మనం చిన్నప్పుడు మణికంఠకి ఇప్పుడు పెద్ద అయిన నువ్వు నీకు ఎంత తేడా ఉంటుంది? నువ్వు చిన్నప్పుడు నీ ఫ్రెండ్స్ ఏంట్రా ఒరే ఒరే అంటావు, ఇప్పుడు వాళ్ళే పెద్ద అయిన తర్వాత నువ్వు ఒరే అని అనవు, వాడిని పేరు పెట్టి బాగున్నావా ఏంటి అని ఒక డిగ్నిటీ మెయింటైన్ చేస్తాం. అప్పుడంటే ఆ అభం శుభం తెలియని వయసు కాబట్టి చిన్నపిల్లప్పుడు కొట్టేసుకుంటాం, గిల్లేసుకుంటాం, కొరికేసుకుంటాం. వాడి టిఫిన్ బాక్సుల్లో నువ్వు తినేస్తావు, నీ టిఫిన్ బాక్స్ వాడి తినేస్తాడు. పెద్ద అయిన తర్వాత అలా చేయం కదా, డీసెన్సీ మెయింటైన్ చేస్తాం, మైండ్ మెచ్యూర్ అయింది కాబట్టి. అలాగే శ్రీకృష్ణుడు బృందావనంలో ఉన్నప్పుడు అందరూ గోపబాలుకు అందరితో ఆవులు కాసేవారు కదా, వీళ్ళంతా ఫ్రెండ్లీగా ఉండేవాడు, అందరికీ లీలలు చేసేవాడు, జోక్స్ చేసేవాడు, మంచి ఫ్రెండ్లీగా ఉంటాడు. అదే ద్వారకకి దగ్గరికి వెళ్ళిన తర్వాత చాలా స్ట్రిక్ట్, అతను చక్రవర్తి అయిపోయాడు, ప్రోటోకాల్ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. ఇప్పుడు సీఎంలకి పిఎంలకి మన ఫ్రెండ్సే. ఇప్పుడు కేసీఆర్ గారు నాకు బాగా క్లోజు. మరి నేను అప్పుడు ఆయన పార్టీ పెట్టినప్పుడు అస్మానాలు కలిసేవాళ్ళం. సీఎం అయిన తర్వాత మనకు కుదురుతుందా? కుదరదుగా. రేవంత్ రెడ్డి గారైనా ఎవరైనా అంతే ప్రోటోకాల్. అలా వీళ్ళు ఎలాగంటే మనము కష్టం అనమాట. అందుకని అక్కడ డిగ్నిఫైడ్గా ఉంటాడు, ఫ్రెండ్లీగా ఉంటాడు, మూమెంట్ తక్కువగా ఉంటుంది, హుందాతనంగా. మీ పవన్ కళ్యాణ్ ఉన్నాడు, పవన్ కళ్యాణ్ అంతకుముందు ఉపన్యాసాల్లో మామూలుగా చెప్పేసేవాడు. ఇప్పుడు డిప్యూటీ సీఎం అయిన తర్వాత కొంచెం డిగ్నిఫైడ్గా కొంచెం హుందాతనం మెయింటైన్ చేస్తారు, మాట్లాడతారు. అదే డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నట్టుగా. అది ఏం కాదు, లోపల మాట్లాడాలని నాలుగే ఉంటుంది, కానీ పోస్ట్ కోసం అలాగా ఉండాలన్నమాట. కాబట్టి అలా ఒక భక్తుడు ఇప్పుడు కూడా మా బృందావనంలో ఒక భక్తుడు ఉన్నాడు, అండ్ సాధువు అయిపోయి పిచ్చోడి కింద తిరుగుతున్నాడు ఇప్పుడు కూడా. ఆయన పెద్ద ఐఏఎస్ ఆఫీసర్. ఆయన ఇప్పుడు యూట్యూబ్లో గూగుల్ చేసి చూసుకోండి, లేడీ ఐఏఎస్ ఆఫీసర్స్ కూడా చాలామంది ఉన్నారు. అందులో ఈ ఐఏఎస్ ఆఫీసర్ స్టోరీ నేను చెప్తున్నాను. He worked as chief secretary. ఆయన ఏం చేశాడంటే మహాకృష్ణ భక్తుడు, మామూలు భక్తుడు కాదు. ఆయన ఏం చేశాడంటే స్వామివారిని బృందావనంలో చక్కగా కృష్ణుడు ఫ్రెండ్లీగా దర్శనమిస్తూ ఉండేవాడట. సన్యాసం తీసుకున్నాడు ఆఫ్టర్ రిటైర్మెంట్. వెళ్ళిన తర్వాత సర్వీస్ ఉండగానే విఆర్ఎస్ తీసుకొని వెళ్ళాడు. krishna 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 అంటూ ఆయన ఉంటే ఆయనకు నిత్య దర్శనం అయ్యేదట. రాధమ్మ తల్లి దర్శనం కృష్ణుడు బాల రూపంలో వచ్చి ఆడుకునేవారు. అయితే నేను ద్వారకాకి వెళ్ళిపోతాను krishna అని మనకు ఆశ ఉంటుంది కదా, ఆ krishna క్షేత్రాలు ఎన్ని ఉన్నాయి అన్ని చూసేయాలా, అన్ని ఊర్లు చూసేయాలని. అలా వద్దురా నాయన, నువ్వు బృందావనంలో కంఫర్టబుల్గా ఉన్నావు, నువ్వు అక్కడ ఆ ఊరు వెళ్ళకు, ద్వారకా చాలా కుదరదు నీకు, అంత ఫ్రెండ్లీగా ఉండదని కృష్ణుడు చెప్పాడు. చెప్పినా సరే ఆయన వినకుండా ఏం చేశాడు, నేను వెళ్తానంటే అప్పుడు కృష్ణుడు ఒక కండిషన్ పెట్టాడు, నువ్వు ఒక్కసారి ఇక్కడ వద్దనుకొని అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ నీకు ఇక్కడికి తిరిగి వస్తే నేను మాత్రం నీకు దర్శనం ఇవ్వను అని క్లియర్గా చెప్పేస్తాడు. ఆ కండిషన్ ఒప్పుకుంటేనే వెళ్ళు అంటే సరే అని వెళ్ళిపోతాడు ఈయన.
అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత కృష్ణుడు దర్శనం ఉండదు ద్వారకలో. అసలు అంతా కూడా డిగ్నిఫైడ్గా ఉండడం, అక్కడ ప్రజలంతా కూడా డిగ్నిఫైడ్గా, ఇక్కడంతా ఫ్రెండ్లీగా, అభం శుభం తెలియదు కదా, గోపాలు గోపికలు అంతా ఫ్రెండ్లీగా ఉంటారు ఇక్కడ. అక్కడ తీరా చూస్తే అక్కడ ఉన్న మనుషులంతా డిఫరెంట్గా ఉండడం, బిల్డప్లు ఇవ్వడం, అసలు ఎవరు మనతో మాట్లాడకుండా ఒక రాజకుటుంబాల్లాగా ఉండేసరికి పిచ్చెక్కిపోయింది వీడికి. పిచ్చెక్కిపోయి వెనక్కి తిరిగి వచ్చేస్తానని చెప్పేసి వచ్చేసిన తర్వాత అక్కడ దర్శనం అవ్వకపోతే వెనక్కి వచ్చేస్తాడు. krishna నాకు దర్శనం ఇయ్యి, రోజు ఫ్రెండ్లీగా వచ్చేసి గొలిక్కాయలు ఆడుకునేవారు కృష్ణుడును ఈయన రాధమ్మ తల్లి. అలా మరి అది లేదు ఇప్పుడు అని చెప్పి అంత ఫ్రెండ్లీగా ఉండేవారు అనమాట కృష్ణుడు ఇక్కడ. అలా లేకపోయేసరికి దర్శనం అవ్వకపోయేసరికి ఇంకా నేను చచ్చిపోతానని చెప్పి తల బదలు కొట్టేసుకుని మెట్ల దగ్గర ఉంటుంటే కృష్ణుడు మాట అంటే మాట, కృష్ణుడు వజ్ర కాఠోర కుసుమ కోరక, వజ్రమంత కఠినమో పువ్వంత సున్నితం, పినక పాణయే నమో నమస్తే. శివుడైనా కృష్ణుడైనా ఎవరైనా ఒకటే కండిషన్, పువ్వంత సున్నితంగా ఉంటాడు. అలాగే కఠినమయ్యేసరికి వజ్రాన్ని వజ్రంతో కొయ్యాలి. కార్బన్ కాంప్లెక్స్ స్ట్రక్చర్, అది మామూలు కార్బన్, అది పార్టికల్, దాన్ని ఆ సూర్యకిరణాలు అన్ని డిగ్రీల కోణంలో పడినప్పుడు ఆ కార్బన్ కాంప్లెక్స్ స్ట్రక్చర్ డైమండ్ అవుతుంది. అండ్ మామూలు కార్బన్ని మామూలు ఈజీగా కట్ చేసేస్తాం మనం, కానీ డైమండ్ని ఎవరు కట్ చేయలేరు. కాబట్టి డైమండ్ని డైమండ్తోనే కట్ చేయాలి. ఆ విధంగా కృష్ణుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆయన దర్శనం ఇవ్వలేదు. మాట అంటే మాటే, కృష్ణుడు ఒకటే మాట. ఏమోసారి పిచ్చెక్కిపోయి ఏడుస్తుంటే ఇప్పుడు రాధాదేవి జాలిపడి పాపం సర్లే ఇంకేం చేస్తాం ఈ జన్మకి ఇంతే ప్రాప్తం అని చెప్పి ఆమె కూడా చెప్పేసి సమాధానపరిచి వెళ్ళిపోయింది. ఇప్పుడు కూడా krishna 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 అంటూ ఆ బృందావనంలోనే తిరుగుతాడు. మీరు అందరూ వెళ్ళి చూడొచ్చు. ఈ chief secretary, ex chief secretary, అలా చాలా మంది ఉన్నారు పెద్ద పెద్ద పోస్టులో చేసిన వాళ్ళు. అది తేడా కృష్ణుడికి, బృందావనంలో ఉన్న కృష్ణుడికి, ద్వారకాలో ఉన్న కృష్ణుడు డిగ్నిఫైడ్గా ఉంటాడు. మనకు అందుబాటులో ఉండని వాడు ద్వారకా కృష్ణుడు, ఫ్రెండ్లీగా వెంటనే దొరికేసేవాడు బృందావన కృష్ణుడు.
ఓకే
అంతే తేడా.
గురుగారు, అలాగే అబ్బాయిల్లో కొంతమంది కొంచెం నలుపు రంగులో ఉండేవాళ్ళు ఎవరన్నా వచ్చి అరే నువ్వు అంత ఫేర్గా ఉండవు కదా, నువ్వు నల్లగా ఉంటావు అంటే, నాకేం తక్కువరా, కృష్ణుడు కూడా నలుపు రంగులోనే ఉంటాడు, నాకేం తక్కువ, నేను అందగండి అని చెప్పి వాళ్ళు చాలా గర్వంగా చెప్పుకుంటారు. దీని గురించి మీరేమంటారు?
ఎగ్జాక్ట్లీ అలాగే చెప్పుకోవాలా. ఎందుకంటే ప్రపంచంలో ఇప్పుడు నల్లని వాళ్ళు ఎండలోకి తట్టుకుంటారు వాళ్ళు. సౌత్ ఆఫ్రికా చూడు, వాళ్ళంతా నీగ్రోస్ చూడు, వాళ్ళంతా నల్లగా ఉంటారు, వాళ్ళంతా కృష్ణులే. నల్లతనానికి ఉన్న గొప్పతనం ఏంటంటే తెల్లగా ఉన్న వాళ్ళు ఎండలోకి వెళితే వీళ్ళు వెంటనే పడిపోతారు కింద, ఎక్కువ కష్టపడి చేయలేరు, సున్నితంగా ఉంటారు, హార్డ్ వర్క్ చేయలేరు. నల్లవాళ్ళు వాళ్ళు రాటుదేలుతారు, రాటుదేలి వాళ్ళు ఎంత కష్టమైన బండ పనైనా సరే నైజీరియన్స్, సౌత్ ఆఫ్రికన్స్ వీళ్ళంతా కూడా చేస్తారు. మన ఇండియాలో కూడా నల్లవాళ్ళంతా కూడా. అండ్ మోర్ ఓవర్ నలుపుకి అంత గట్టితనం ఇచ్చింది. ఎప్పుడు తెల్ల అమ్మాయిలను చూడు, వాళ్ళ మొగుళ్ళు ఎప్పుడు నల్లగుంటారు. అలాగే తెల్ల మొగుళ్ళని చూడు, నల్ల అమ్మాయిలు వస్తారు. దేవుడు అలా పెడతాడు. మేము రీజనింగ్లో critical reasoning, verbal reasoning, non verbal రీజనింగ్స్కి 3 white balls, 4 బ్లాక్ బాల్స్ అని చెప్పి ప్రాబబిలిటీ మేము లెక్కలు చెప్పినప్పుడు అదే చెప్తాం, నలుపుకు తెలుపు, తెలుపుకు నలుపు అని రామకృష్ణ పులప మా బావగారు చెప్పేవాడు అనమాట బ్యాంకింగ్ కోచింగ్లో. అది నవ్వుకునేవాడిని నేను. అప్పుడు నలుపుకి ఎప్పుడు కూడా ఎవరు ఇష్టపడరు కదా సాధారణంగా. నల్ల కుక్క పిల్ల కావాలా తెల్ల కుక్క పిల్ల కావాలంటే తెల్లదే కావాలంటాం. పెళ్లి కూతురు పెళ్లి చూపులకి వెళ్ళినప్పుడు తెల్ల పిల్లని వెంటనే చూసేస్తా, ఆ పిల్ల నల్లగుందిరా అంటారు. కానీ నల్లలో ఉన్న గొప్పతనం తెలియదు వీళ్ళకి. అలాగే ఒక వయసు వచ్చిన తర్వాత తెల్ల జుట్టు వచ్చిన తర్వాత మాత్రం అప్పుడు మాత్రం తెచ్చి పెయింటింగ్ వేసుకుంటారు అందరూ నలుపు జుట్టుకి. అంటే నలుపు అప్పుడు కావాలా, ఇప్పుడు అవసరం లేదు. అందుకనే పరమాత్మ ఏంటంటే నీలి రంగు వాడు, నలుపు రంగు నీలి రంగు అంటే శ్రీకృష్ణుడు నలుపు రంగు కాదు యాక్చువల్గా, నీలి రంగు ఎలా వచ్చింది? Why the sky is blue, why the sea is blue, why Lord Krishna is blue? ఎందుకనంటే సన్ రేస్ నుంచి వచ్చినటువంటి సూర్యకిరణాలు ఈ వ్యాక్యూమ్ నుంచి వస్తాయి. వ్యాక్యూమ్ నుంచి వచ్చినప్పుడు మొత్తం ఈ అంత ప్రయాణం చేస్తాయి కదా, ఆ ప్రయాణం చేసినప్పుడు ఏమవుతాయంటే బ్లూ కలర్ రిఫ్లెక్షను బ్లూ కలర్లో వస్తాయి నీళ్ళు. అది కాలం. శ్రీకృష్ణుడు కాలుడు అంటే కాలానికి ఆదిపురుషుడు ఆయనే, ఆయనే కాలజ్ఞాని, ఆయనే కాలం, ఆయనే హీస్ టైం, హీస్ స్పేస్. అందువలన ఆ యొక్క ఇన్ఫ్రారెడ్ వేవ్స్ ఎలాగైతే వేవ్ లెంత్ ఉంటుంది, మనకి కిరణాలు ఎలాగైతే పడతాయి ఫిజిక్స్లో మనం చెప్పుకుంటాం, ఆ వెలాసిటీ ఆఫ్ లైట్ వచ్చేటటువంటిది వేవ్ లెంత్ విబ్గ్యార్ అని చదువుతాం మనం రిఫ్లెక్షన్లో చదివినప్పుడు, వైలెట్, ఇండిగో, బ్లూ ఇవన్నీ కూడా ఉన్నాయి కదా.
Combination of colours.
ఆ వైట్ లైట్ స్కై నుంచి వచ్చేటప్పుడు వైట్ లైట్ ఆ వేవ్ లెంత్ ఏంటంటే బ్లూకి ఎక్కువ కనెక్ట్ అవుతుంది కాబట్టి ఆ పడినప్పుడు బ్లూ కలర్లో కనబడుతుంది స్కై అయినా వాటర్ అయినా. కాలం కాబట్టి ఆయన నల్లగా కనబడతాడు, ఆయనకు రూపమే లేదు, కలరే లేదు. ఆయన మనం కెమిస్ట్రీలో మనం చదివినప్పుడు ఆర్డర్లెస్, టేస్ట్లెస్ అని చెప్పుకుంటాం కొన్ని మెటల్స్ని. అలా ఆయన కలర్ లేదు, టేస్ట్ లేదు, రూపం లేదు, ఫార్మ్లెస్ అటువంటి పదార్థం. కాబట్టి నల్ల వాళ్ళందరికీ మరి వాళ్ళు నల్లగా ఉన్నారు కాబట్టి కృష్ణుడు మేము కృష్ణుడు నల్లగా ఉన్నాడు కాబట్టి అని చెప్పుకుంటారు, తప్పే ఉంది. అందువలన అది వాస్తవం కూడా చెప్పుకోమనండి, ఏం పర్వాలేదు. అయితే కృష్ణుడు చేసిన మంచి పనులు చేయాలి నల్ల వాళ్ళంతా కూడా చేస్తే అప్పుడు కృష్ణుడి పేరు చక్కగా ఉపయోగించుకోవచ్చు. మనం ఇప్పుడు శ్రీకృష్ణుడు ఎప్పుడు చేసినా మంచి పనులే చేశాడు, అంతేగాని అమ్మాయిని ట్రాప్ చేయడాలు, అమ్మాయిని మెస్మరైజ్ చేయడాలు, అమ్మాయిల్ని ఇది చేయడాలు అలాంటివి ఏం లేవు. కృష్ణుని పరమాత్మ ఆడవాళ్ళని ఉద్ధరించాడు, ఆడవాళ్ళని రెస్పెక్ట్ ఇచ్చాడు, ఉమెన్ హెడ్కి రెస్పెక్ట్ ఇచ్చాడు, తల్లిని గౌరవించాడు, భార్యలను గౌరవించాడు, ప్రేయర్స్ దగ్గర ఎలా ఉండాలో ఇవంతా కూడా మాకు లెసన్ చూపించాడు. కాబట్టి ఆ విధంగా వీళ్ళంతా కూడా మనందరం కూడా నలిపే, మనందరం ఏమి తెలుపులు ఏం కాదు, వైట్ అని బిల్డప్లు ఇస్తాం అంతే. అందువలన కృష్ణుడు ఒక్కడే, he is formless and he if he wants to be white he can become white. అంతేగాని కాలం కాలం నేనే అని చెప్పడానికి స్కై is blue పెట్టాడు, ఆకాశం, వాటర్ is blue అన్నాడు, భూమి నలుపు పెట్టాడు, Land, alluvial soil land అన్నాడు. అంత నలుపుని అందుకు పెట్టాడు. And Lord Krishna is also blue, is also నీలం. అందువల్లనే యోగమాయ అయినటువంటి మాతంగి అమ్మవారు నలుపు, పార్వతీ అమ్మవారు నలుపు, కృష్ణుడు నలుపు, ఇవన్నీ కూడా అంతే అనమాట. అంతా అంటే స్పిరిచువల్ అర్థాలు ఉంటాయన్నమాట. ఇన్ డెప్త్ వెళ్ళి తెలుసుకోవాలి.
కృష్ణుడి గురించి ఎన్నో ఆసక్తికర విషయాలు ఇవాళ మాకు తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.